దేవుని కృప ద్వారా దేశానికి మంచి పేరు తెచ్చింది, దేవుని నామాన్ని మహిమపరిచింది మన భారత మహిళా క్రికెటర్ జెమిమా గారు. తాను ఆడిన ఆటలో విజయం సాధించిన తర్వాత మొదటగా దేవునికి కృతజ్ఞతలు చెప్పిందండి. ఎందుకంటే ఆయనే నన్ను నడిపించాడు, ఆయనే నన్ను ఆడిపించాడు, ఆయనే మాకు విజయం ఇచ్చాడని. నిజమే అండి, ఆయన కృప లేనిది మనలో ఎవరము కూడా ఎక్కడికి వెళ్ళలేము, ఏమి చేయలేము, ఏమి ఆడలేము, పాడలేము, మాట్లాడలేము, సంపాదించలేము, సాధించలేమండి. అంత మాత్రమే కాదు, ఈ లోకంలో జీవించలేమండి. ఆయన కృప లేకుండా, ఆయన తోడు లేకుండా, ఆయన ప్రేమ లేకుండా ఇలలోన ఏ ప్రాణి నిలవలేదు. ప్రతి వారికి ప్రతి విషయంలో ఆయన కృప కావాలి మొదటగా. ఆ సహోదరి సహోదరిలాగానే మనము కూడా భారత గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ ఏదో ఒక రీతిగా దేశానికి పేరు తెచ్చేవారిగా, దేవుణ్ణి మహిమపరిచేవారుగా ఉండాలని ఆశిస్తున్నాను. సహోదరిని, టీం అంతటిని, మన దేశమంతటిని దేవుడు దీవించి ఆశీర్వదించి తన మహిమార్థమై వాడుకొనుగాక. ఆమేన్.